ఇగో పెట్టుడు మన ధర్మం, అది ఉండకపోవడం దాని తర్వాత సంగతి.
కానొస్తుంది, పెట్టినట్టు కానొస్తుంది కదా.
మొత్తం ఎల్ల మండలం అయితే పోయారు.
ఇప్పుడు రైట్ బాగుంది.
నిలబడండి. జోహార్. అన్న నమస్తే జీ.
ఆయన లాస్ట్ మీటింగ్ ఆడ జన్నారంలో కదా?
అన్న ఊర్లో ఉన్నా. గంట అవుతుంది.
अरे वारा निघून चला.
ఉండని, ఇక ఉండని.
जाऊ दे, राहून जाऊ दे.
ఉండదు, గాలి, గాలి ఇట్టే ఉన్నది.
అవును.
राहू दे, राहू दे, दिसलं नाही, राहू दे.
కొంచెం బిజీ, కొంచెం ప్రోగ్రామ్ ఉంది.
మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు.
కొద్దిగా వెనక జరుగుంది, స్టేజ్ జరగ.
మాదిగ అమరవీరులకు. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ మాదిగ అమరవీరులకు. జోహార్ మాదిగ అమరవీరులకు. సాధిస్తాం, సాధిస్తాం. జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! జోహార్ మాదిగ! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు! సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జై మాదిగ! జై మాదిగ!
అట్టడుగు వర్గాలుగా ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలకు సమన్యాయం దక్కాలనే ఉద్దేశంతో ప్రారంభమైన ఎస్సీ వర్గీకరణ సాధనలో అసెంబ్లీ ముట్టడిలో భాగంగా అమరులైన మా మాదిగ వీరులు పొన్నాల సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, రవి మాదిగ, ప్రభాకర్ మాదిగ, బాకి యాదయ్య, భారతక్కల ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ నేడు సాలూర మండల కేంద్రంలోని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే మన ఎస్సీకరణ సాధనలో భాగంగా గత సంవత్సరాల తరబడి ఉద్యమం చేస్తున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉందని మేము భావిస్తున్నాం. కావున ఎస్సీ వర్గీకరణ చేసిన కమిటీ త్వరలో సుప్రీంకోర్టు తీర్పును వెలువరించే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. కావున ఎస్సీ వర్గీకరణ సాధిస్తే మా అమరవీరులకు ఆత్మశాంతి చేకూరుతుందని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.